రక్షణ దోషులను వెంటనే దోషులను వెంటనే. We want justice. We want justice. We want justice.
డాక్టర్లకు రక్షణ, డాక్టర్లకు రక్షణ, డాక్టర్లకు రక్షణ.
డాక్టర్లపై దాడులు, డాక్టర్లపై దాడులు, డాక్టర్లపై దాడులు. We want justice. We want justice. We want justice. We want justice.
దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. We want justice. We want justice. We want justice. We want justice. డాక్టర్లకు వెంటనే డాక్టర్లకు వెంటనే రక్షణ కల్పించాలి.
రక్షణ కల్పి We want justice. We want justice. డాక్టర్లకు రక్షణ, డాక్టర్లకు రక్షణ, డాక్టర్లకు రక్షణ. దోషులను వెంటనే.
We want justice. దోషులపై వెంటనే దోషులను వెంటనే
We want justice. డాక్టర్లకు రక్షణ, డాక్టర్లకు రక్షణ, డాక్టర్లకు రక్షణ. దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే.
We want justice. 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 నిందితులను వెంటనే నిందితులను వెంటనే నిందితులను వెంటనే. డాక్టర్ల రక్షణ, డాక్టర్ల రక్షణ, డాక్టర్ల రక్షణ, డాక్టర్ల రక్షణ. We want justice. We want justice. We want justice. We want justice. డాక్టర్లకు వెంటనే డాక్టర్లకు వెంటనే శిక్షించాలి, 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 శిక్షించాలి. We want
మహబూబాబాద్ మెడికల్ కాలేజ్ ఆ, జనరల్ హాస్పిటల్లో జరిగిన ఒక దుశ్చర్య ఫలితంగా అక్కడ సూపరింటెండెంట్ గారికి చాలా తీవ్ర ఆందోళనతో వారు అస్వస్థతకు గురై హాస్పిటల్కు వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ఒక పేషెంట్ అపస్మారక స్థితిలో, అది కూడా ఆక్సిజన్ శాతము అరవై శాతం కన్నా తక్కువ ఉన్న పరిస్థితుల్లో వచ్చిన పేషెంట్ని కూడా అప్పటికి తీసుకొని ట్రీట్మెంట్ చేస్తున్నా కూడా అప్పుడు అక్కడ పనిచేస్తున్న డాక్టర్ల పైన దుర్భాషలాడడం జరిగింది. అదేవిధంగా మరుసటి రోజు వచ్చేసి దాదాపుగా వంద మందికి పైగా వచ్చి అక్కడ సూపరింటెండెంట్ను అదేవిధంగా మిగతా డాక్టర్లందరినీ తీవ్ర ఆందోళనకు గురి చేయడం అనేది జరిగింది. వారిపైన భౌతిక దాడులు కూడా చేయడం జరిగింది. మానసికంగా చాలా ఇబ్బందులకు గురి చేశారు. ఈ విధంగా ఇలా పునరావృతం అయితే ఇంత మారుమూల ప్రాంతాల్లోకి వచ్చి కూడా మా డాక్టర్లు, ఇంతమంది సీనియర్ డాక్టర్లు, యంగ్ డాక్టర్లు ఎంతోమంది ప్రతి మెడికల్ కాలేజీలో మా వాళ్ళు వచ్చి సేవలు అందిస్తున్నా కూడా ఇలా దాడులు వరుసగా జరుగుతుండడం అనేది నిజంగా చాలా దిగ్భ్రాంతికరం. మా డాక్టర్లు అందరూ భయపడుతున్నారు, ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో మేము ఎలా సేవ చేయగలమని.
అక్కడ ఖచ్చితంగా అన్ని మెడికల్ కాలేజ్ సంబంధించిన అనుబంధ ఆసుపత్రుల్లో, మిగతా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. చాలా మెడికల్ కాలేజీలో ఇంకా స్పెషల్ ప్రొటెక్షన్ అనేది లేదు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వము వెంటనే స్పందించి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డాక్టర్లకు రక్షణ కల్పిస్తేనే పేషెంట్లకు మేము ఏమైనా ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది తప్ప ఈ విధంగా దాడులు చేస్తే మాత్రం ట్రీట్మెంట్ చేయడం చాలా కష్టం. అదేవిధంగా దోషులను కూడా ఖచ్చితంగా వెంటనే శిక్షించాలి. వాళ్ళందరిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళపైన ఖచ్చితంగా కేసులు ఏ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఒక ఒక సూపరింటెండెంట్కి రక్షణ లేదు. అక్కడ ఒక మహిళా డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తే మహిళా డాక్టర్లకు కూడా ఒక రక్షణ లేదు అని అంటే ఏ విధంగా మా డాక్టర్లు, ఎందుకంటే రాత్రి సమయంలో ఒక్కోసారి కేవలం మహిళా డాక్టర్లే ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడు ఎవరు కూడా ప్రొటెక్షన్ లేకుంటే ఇలా పేషెంట్లు మా మహిళా డాక్టర్ల పైన దాడులు చేస్తే వాళ్ళు అక్కడ పేషెంట్లను చూడాలన్నా, ఈ దాడుల నుంచి ఎలా రక్షించుకోవాలో చూడాలన్నా, మరి ప్రభుత్వము వెంటనే స్పందించి వారిపైన ఎవరైతే ఇక్కడ దోషులు ఉన్నారో వాళ్ళను వెంటనే శిక్షించాలి. వారిపైన తీవ్రమైన కేసులు పెట్టేసేసి వాళ్ళని శిక్షిస్తే తప్ప ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఉంటుంది. ఈ అక్కడ సంఘటన కాకుండా ఇంకా చాలా మెడికల్ కాలేజీలో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము వెంటనే స్పందించి వీటిపైన తగిన చర్యలు తీసుకుంటున్నారని ఆశిస్తాం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకొని, ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా చొరవ తీసుకొని ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజు అనుబంధ ఆసుపత్రుల్లో అన్నింటిలో కూడా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ను తక్షణమే ఏర్పాటు చేయాలని Telangana teaching government doctors association T T G D A, అదేవిధంగా ఈరోజు మా జుడా కూడా జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ కూడా రావడం జరిగింది. సో మా అందరి తరపున మేము కోరుతున్నది ఒకటే, అందరికీ వెంటనే ఈ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేసి రక్షణ కల్పించాల్సిందిగా కోరుతున్నామండి.
ఈనాటి మహబూబాద్ బోధనాసుపత్రిలో జరిగిన దుర్ఘటన ఏందో చాలా బాధాకరం. దాడులు మన డాక్టర్స్పై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని చట్టాలు వచ్చినా కానీ ఇవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అక్కడ ఉన్న C M O doctors, casualty medical officers మీద, సూపరింటెండెంట్ మీద దాడులు జరగడము. యాక్చువల్లీ వచ్చే పేషెంట్ కూడా డెబ్బై సంవత్సరాల పేషెంట్ విత్ డీకేతో ప్రజెంట్ అయ్యారు. ఆ పేషెంట్ని ఈ టీచ్ డాక్టర్స్ ఐసీలో తీసుకొని ట్రీట్ చేసినాను. ఒక ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ తర్వాత డెత్ అవ్వడం జరిగింది. అలాంటి బ్యాడ్ పేషెంట్ కూడా అలా అవ్వడం అయినా కూడా అటెండెంట్స్ అర్థం చేసుకోలేక దాడులు చేయడం అనేది చాలా బాధాకరం. గవర్నమెంట్ మేము మా జూడా తరఫున మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే అన్ని ప్ర- ప్ర- ప్రభుత్వ బోధనాసుపత్రుల్లో రక్షణ కల్పించాలి, స్పెషల్ పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ని ఏర్పాటు చేయాలి, సరైన సెక్యూరిటీని ఉంచాలని కోరుతున్నాం. దాంతోపాటు గవర్నమెంట్ కఠిన చర్యలు, దోషుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
లో జరిగిన ఇన్సిడెంట్ చాలా బాధాకరం.
మన మెసేజ్.
డాక్టర్స్ అందరూ ఒక ఆ, చదువుకునే వాళ్ళు ఒక పది సంవత్సరాలు వాళ్ళ యవ్వనాన్ని దారపోసి ఎంతో కష్టపడి పది టు పన్నెండు సంవత్సరాలు మంచిగా పోస్టింగ్స్, క్లాసెస్ అన్నీ అటెండ్ అయ్యి జస్ట్ పేషెంట్ని సేవ్ చేయాలన్న ఒక డ్రీమ్తో ముందుకొస్తారు. మాలాంటి వాళ్ళకి డాక్టర్స్ చేసే సేవ, పేషెంట్స్ని కాపాడడం అనేది ఒక ఇన్స్పిరేషన్. కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు స్టూడెంట్స్లో కూడా సంశయంగా ఉంటారు చాలామంది. ప్రొఫెషన్కి రావాలన్న కన్ఫ్యూజన్ అనేది వస్తుంది. ఇంకా స్పెషల్లీ లేడీస్కి అయితే పేరెంట్స్ కూడా చాలా భయపడే భయపడే సంఘటనలు చాలా ఉంటాయి. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే ఒక స్పెషల్ ఫోర్స్ అనేది మాకు ఇచ్చి గవర్నమెంట్ ద్వారా మాకు భరోసాని, ఒక నమ్మకాన్ని ఇస్తే మేము కూడా ఇంకా బాగా పనిచేసే అవకాశం ఉంటుంది, మాలో కూడా కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. కాబట్టి మా రిక్వెస్ట్ ఇదే, మీరు దయచేసి కన్సిడర్ చేయండి. అండ్ మహబూబాబాద్లో జరిగిన ఇన్సిడెంట్ ఇంకెక్కడ రిపీట్ అవ్వద్దని మేము భావిస్తున్నాం.